హాయ్ అండి, మీ పేరు?
హాయ్. పావని.
ఓకే, Funny Questions అడిగితే ఆన్సర్ చెప్పండి. టీవీ రిమోట్ అంటే మగవారికి ఎందుకు ఇష్టం?
అమ్మాయిల మీద కొట్టడానికి అవ్వదుగా, టీవీ ఏ కోపం వచ్చినా టీవీ రిమోట్ మీద చూపిస్తారు.
అబ్బా, ఏమి చెప్పినావే, ఏమి చెప్పినావే.
మరి అది ఇరిగిపోతే అది కూడా కొనాలి కదా.
కొనాలి కానీ మరి అమ్మాయిలు కొడితే అవ్వదు కదా వైఫ్ కొడితే. కొనాలి కానీ మరి అమ్మాయిలు కొడితే అవ్వదు కదా వైఫ్ కొడితే.
అంటే అబ్బాయిలకి ఎప్పుడు కోపం వచ్చినా సరే అమ్మాయిల మీద కాకుండా టీవీ రిమోట్ మీద చూపిస్తారు.
అంతేగా, అంతేగా.
మేబీ.
మీకు ఒకవేళ కోపం వస్తే మీరు ఏం చేస్తారు?
నేనైతే మా మమ్మీ మీద చూపిస్తాను, నేనైతే మా మమ్మీ మీద చూపిస్తాను.
ఎంతకు తెగించారా?
వామ్మో, ఇక మమ్మీనే. ఎవరైనా సిబ్లింగ్స్ మీద చూపిస్తారు కదా కోపాన్ని.
నా సిబ్లింగ్ అయితే నన్నే కొడుతుంది వల్ల, నా సిబ్లింగ్ అయితే నన్నే కొడుతుంది వల్ల.
కోపాన్ని భయమా?
భయం అని కాదు, నాకంటే పెద్దది ఎక్కువ గొడవ పడతాం. మా మమ్మీ అయితే సైలెంట్ అవుతుందా,
ఓ అక్కనా? మమ్మీ అంటే మనకే సపోర్ట్ ఉంటారు కాబట్టి.
మనకే సపోర్ట్ ఉంటుంది. మనం చిరాకు పడినా ఏం చేసినా మన మీదే ఉంటుంది. సిబ్లింగ్ అయితే మనల్ని తిరిగి కొడుతుంది.
ఓకే, ఇంకా ఎందుకు ఇష్టం మగవాళ్ళకి?
వాళ్ళదంటే ఏం చెప్తాం రీజన్ వాళ్ళకి? పర్టికులర్గా టీవీ రిమోట్ అంటే ఏం చెప్తాం వాళ్ళకి? ఏం విషయం అంటే మొబైల్స్ గట్ట అంటే వాళ్ళ పర్సనల్స్ మనకి ఇయ్యరు. టీవీ రిమోట్ అంటే మనం చూసే వాళ్ళకి నచ్చవు క్రికెట్స్ అని వాళ్ళు చూసే ఛానల్స్గా ఉంచుకోవడానికి వాళ్ళ చేతిలో ఉంచుకుంటారు. ఇంకా టీవీ
మొబైల్స్ అంటే పర్సనల్స్ అన్నారు కదా, సో మగవాళ్ళకి ఏం పర్సనల్స్ ఉంటాయి మొబైల్లో? హైడ్ చేసేవి ఏంటి?
వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఫొటోస్, వాళ్ళ గర్ల్ ఫ్రెండ్ ఫొటోస్
ఓ నీ అబ్బా ఆపరదే.
ఫ్యామిలీ నుంచి మెయిన్గా హిట్ చేసేది అది
ఎక్కడ చూసే ప్రాబ్లం అవుతుందని కదా.
వస్తుందని, వాళ్ళు ఎక్కడ బయట తిరిగేవో తెలియకుండా ఉండడానికి ఫ్రెండ్స్తో హైడ్ చేయడానికి మనకు ఫోన్స్ ఇయ్యరు వాళ్ళు.
ఓకే, ఓకే, మీ ఇంట్లో కూడా అంతేనా?
మా బ్రదర్స్ అంతే, మా బ్రదర్స్ అంతే,
ఏంటి బ్రో అంత మాట అన్నావు?
అందరూ ఇంకా అంతే, అంతేనా?
అంతే. మా బ్రదర్స్ వాళ్ళ ఫొటోస్ గట్రా ఏం మాకు చూపియరు.
అంటే కొత్తగా ఒకటి వస్తే బాగుండు. ఒక ఫోను కేవలం గర్ల్ ఫ్రెండ్ ఫొటోస్ దాచుకోవడానికి, వీడియోస్ దాచుకోవడానికి అయితే కదా.
ఉన్నాయి కదా చాలా యాప్స్ ఉన్నాయి కదా వాళ్ళు దాచుకోనికి మనకు చెప్పకుండా, వాళ్ళు తెలియకుండా కూడా మెయింటైన్ చేస్తారు వాళ్ళు.
అలా ఆ యాప్ కనిపించేలా కూడా పెట్టకుండా కదా.
హైడ్ చేస్తున్నారు యాప్స్, హైడ్ చేస్తున్నారు యాప్స్.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
ఓకే, టీవీ రిమోట్ అంటే ఎందుకు అబ్బాయిలకి ఎందుకు ఎక్కువ ఇష్టం అంటే అదొక్కటే తన మాట వింటది కాబట్టి.
ఫోన్ కూడా వాళ్ళ మాట కదా వింటది. ఎలా అయితే
ఫోను తక్కువ, ఫోన్ తీసినప్పటికి ఎవరో ఒకరు వచ్చేస్తూ ఉంటారు. టీవీ రిమోట్ అంటే
టీవీ రిమోట్ అయితే ఎవరు రారు. ఓకే,
అందుకు అబ్బాయిలు చాలా ఇష్టం అన్నమాట. సరే, అమ్మాయిలు ఎప్పుడు నేను అందంగా ఉన్నానని ఫీల్ అవుతారు?
ఎవరైనా అబ్బాయి పొగిడినప్పుడు, ఎవరైనా అబ్బాయి పొగిడినప్పుడు
అబ్బా అబ్బా అబ్బా, ఆహా అట్టా.
వచ్చాయా కాంప్లిమెంట్స్?
వచ్చాయి
ఎలాంటి కాంప్లిమెంట్స్ వచ్చుంటాయి?
వద్దావి.
క్యాజువల్గా అంటే ఎలాంటి కాంప్లిమెంట్స్?
నా ఫ్రెండ్స్ జనరల్గా కాంప్లిమెంట్స్ చేస్తారు ఎప్పుడైనా రెడీ అయినప్పుడు బాగున్నా అని, అంతే.
అవును, నీకంటే అందగత్తెలు లేరు ఈ ప్రపంచంలో.
డైలాగ్స్ అంతా
ప్రపోజ్ చేసే వాళ్ళు చెప్పుంటారేమో కదా.
అవి వేరు,
అవి వేరు. ఆ కేటగిరీ వేరు, ఈ కేటగిరీ వేరు.
ఇది ఫ్రెండ్స్ కేటగిరీ, అది సిలీగా తీసుకుంటాం, అవి తీసుకోం కదా.
ఒకవేళ మీకు వచ్చి డైరెక్ట్గా ఇప్పుడు ఎవరైనా ప్రపోజ్ చేస్తే మీ ఫీలింగ్ ఏంటి?
నో చెప్తాం, నో చెప్తాం.
Women.
No చెప్తా. వాళ్ళు ఇంకా విసిగిస్తే?
అంటే నాకు తెలిసిన వాళ్ళు అయితే మాట్లాడతా, తెలియని వాళ్ళు అయితే లైట్ తీసుకుంటా.
తీసుకుంటా. కొట్టడం
అంత అంటే మరీ ఇరిటేట్ చేస్తే అప్పుడు చూడాలి. ఇంతవరకు ఎవరు అంత ఇరిటేట్
మరీ ఇరిటేట్ చేస్తే?
మరీ ఇరిటేట్ చేస్తే మా మమ్మీ వాళ్ళకి చెప్తా, మా ఊరైతే. ఇక్కడైతే చూడాలి, ఇంకా నా బ్రదర్కి చెప్తా, అంతేగాని నేనైతే ఓన్గా ఏం తీసుకోను.
ఈ అమ్మాయి బంగారం రా.
ఓకే, ఎప్పుడు ఫీల్ అవుతారు అమ్మాయిలు అందంగా ఉన్నాను నేను అని చెప్పి?
అందంగా ఉన్నానని ఎవరైనా ఇంప్రెస్ చేయాలని చూసినప్పుడు, మనకన్నా ఇంకా అంటే ఇప్పుడు మనం హెవీగా రెడీ అయినప్పుడు ఎవరైనా ఇంప్రెస్ చేస్తే అందంగా ఉన్నామని ఫీల్ అవుతాం. ఒకసారి మన అద్దంలో చూసుకొని మనకు మనమే ఫీల్ అవుతాం అందంగా ఉన్నామని.
ఇది మాత్రం చాలా సార్లు కదా.
మిర్రర్లో చూసుకొని మనకు మనమే ఫీల్ అవుతాం.
మాక్సిమం రోజుకి ఒకసారి అయినా చూసి అలా ఫీల్ అవుతారు కదా.
రెడీ అయ్యేటప్పుడు మిర్రర్లో చూస్తే మనకు మనమే అందంగా ఉన్నామని ఫీల్ అవుతాం.
అది ఉండాలంటే
అంటే ఎవరు మన కాంప్లిమెంట్స్ ఇవ్వవసరం లే, మనకు మనమే
సెల్ఫ్ రెస్పెక్ట్
అంతే. సెల్ఫ్ కొంచెం బాగా అనిపించింది అనుకో మనకు మనం ఉన్నామని.
ఒకరు చెప్పడం ఎందుకు, మంది మనకు తెలుస్తుంది కదా.
అంతేగా అంతేగా.
ఆబ్వియస్లీ. సరే, మీ ఫేవరెట్ హీరో?
ప్రభాస్.
ప్రభాస్. సరే, ఒక డైలాగ్ చెప్పండి. ఏముంది ప్రభాస్, ప్రభాస్ డార్లింగ్ అని చెప్పి డైలాగ్ చెప్పకపోతే ఎలా అండి?
నాకు డైలాగ్ డెలివరీ అస్సలు బాగోదు, నా డైలాగ్ డెలివరీ అస్సలు బాగోదు.
ఏం కాదు, క్యాజువల్గా చెప్పండి ఒక డైలాగ్, నార్మల్గా చెప్పండి.
టైంకి నాకు డైలాగ్స్ కూడా ఏం గుర్తు రావట్లేదు.
ఛత్రపతిలో ఉంటది, రెబల్లో ఉంటాయి, బాహుబలి.
వీలైతే ప్రేమిద్దాం చూడు, ఏముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
వీలైతే ప్రేమిద్దాం డూడ్, పోయేదే ఉంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
Wow, nice.
పిచ్చి మూవీ.
ఎవరికైనా చెప్తున్నారా డైలాగ్?
నో.
అంటే ఎవరికైనా డెడికేట్ చేయాలనుకుంటున్నారా మీ ఫ్రెండ్స్ కానీ అబ్బాయిల్లో ఎవరికైనా? No, just casual dialogue. సరే, ఈ డైలాగ్ని మీరు ఎక్కువగా నవ్వుతున్నారు కాబట్టి నవ్వుతూ చెప్పండి.
ఇప్పుడు అలా నవ్వుతున్నా చెప్పాను నేను, సీరియస్నెస్ నాకు అంత వేగంగా రాదు.
ఇలాగే కావాలి.
ఏ విషయానికి కూడా నాకు సీరియస్నెస్ అంత వేగంగా రాదు.
సరే, ఇలా చెప్పండి. అది ఆ స్మైల్ కావాలి.
అది ఉండాలి, దాంతోపాటు ఇది ఉండాలి.
వీలైతే ప్రేమిద్దాం డ్యూటీ, ఏముంది, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
ఓకే, ఇది కోపం సీరియస్ రాదన్నారుగా, సో కోపంలో చెప్పండి. నవ్వకూడదు మరి, కోపం అంటే కోపమే రావాలి.
I'm not actor, నాకు అన్నీ తెలియదు.
ఏం కాదు, జస్ట్ క్యాజువల్గా.
ఓకే,
ఎవరైనా ఇరిటేట్ చేస్తే మీకు కోపం వస్తుంది చూడండి, వీళ్ళు కొట్టాలి చంపేయాలి అనేటట్టు అంత కోపం తెచ్చుకోండి.
వీలైతే ప్రేమిద్దాం చూడు, ఏముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
కొట్టేశారు సార్.
అయినా నవ్వే వస్తుంది మీకు.
అంటే అది
అదే చెప్తున్నా కానీ అంతగా సీరియస్ ఎంతో ఇరిటేట్ చేస్తే తప్ప వాళ్ళ మీద సీరియస్ అవ్వను నేను.
Sad sad
Sad situation no.
Sad రాదా?
రాదా అంటే అప్పుడు ఆ ఫీలింగ్ బట్టి వస్తుంది.
ఇది ఇలా ఇలా ఫేస్ కొంచెం మార్చేస్తే అయిపోతుంది, అదే సాడ్, ఇంకేముంది, ట్రై చేయండి.
ఓకే, వీలైతే ప్రేమిద్దాం చూడు, పోయేదేముంది, మహా అయితే తిరిగి ప్రేమిస్తారు.
నిజంగా మిమ్మల్ని ఎవరైనా తిట్టినట్టు, మిమ్మల్ని ఎవరైనా కొట్టినట్టు చెప్పారు కదా డైలాగ్. ఓకే సూపర్. ఒక సాంగ్ పాడండి. సాంగ్,
అవుదు అవుదు,
మీ వాయిస్ బాగుంది, నవ్వుతున్నారు, సాంగ్ పాడితే ఎంత బాగుంటుంది.
నా వయసు బాగదు, నా వయసు బాగదు,
క్యాజువల్గా ఏదో ఒక సాంగ్, ఏదైనా పర్లేదు, రీసెంట్ సాంగ్స్, చుట్టమల్లె సాంగ్ అయినా ఓకే.
నాకు సాంగ్ లిరిక్స్ అంతగా గుర్తుండవు.
సరే, ఏది వస్తే అది 2 లైన్స్ పాడండి, 2 లైన్స్ అని ఏదో ఒక సాంగ్.
సో ప్రజెంట్ సాంగ్సా?
ప్రెసెంట్ అయినా లేదంటే ముందు ఏవైనా పర్లేదు. ఆ ప్రభాస్ అనే కాదు, అల్లు అర్జున్, పవన్ కళ్యాణ్, ఎవరెవరు
ప్రజెంట్ నాకు స్ట్రైక్ అంటే సడన్గా నాకు స్ట్రైక్ అవ్వ అంత వేగంగా.
అది చుట్టమల్లె పాడే
అదొద్దు.
నాగరాజు గారు వేసుకోండి.
చుట్టమల్లే చుట్టేస్తే వద్దు, సారీ,
పాడండి,
Women.
గుర్తు రావట్లేదా?
నాకు లిరిక్స్ చెప్తున్నా కదా, అంత వేగంగా లిరిక్స్ గుర్తురాదు నాకు.
గుర్తొచ్చే సాంగ్స్ ఏంటి అంటే లిరిక్స్?
మీరు మైక్ పట్టుకుంటే అసలు గుర్తురావు నాకు లిరిక్స్.
అయ్యయ్యో, నేనేమంటున్నా అండి, జస్ట్ క్యాజువల్ టాక్సే కదా.
నా క్లాస్కి లేట్ అవుతుంది.
Okay, thank you, thank you so much.